హలో indian foodie lovers, ఇవాల్టి స్పెషల్ వాటెర్మీలోన్ Juice చాలా చాలా బాగుంటుంది. దాదాపుగా అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో చిన్న చిన్న మార్పులు చేర్పులతో చేయండి. ఆహా అని అనడం ఖాయం. అంత పర్ఫెక్ట్గా అంత బెస్ట్గా వచ్చి తీరుతుంది ఈ Watermelon Juice. Let's start. ముందుగా WaterMelon తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి WaterMelon గింజలను సపరేట్ చేసి మిక్సీ జార్లోనికి తీసుకోండి. అందులోనికి 4 టేబుల్ స్పూన్ల Sugar యాడ్ చేసుకోండి. అలాగే 5-6 ice Cubes, 2 table స్పూన్లు అరగంట నానబెట్టినటువంటి సబ్జా గింజలు తీసుకోండి. అందులోనికి Roohafza Water 1 table spoon add చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ని హై స్పీడ్ మీద బాగా బ్లెండ్ చేయండి. ఇప్పుడు ఇందులోనికి ఫ్రిడ్జ్లో ఉంచినటువంటి అర లీటర్ పాలు పోసి హై స్పీడ్ మీద 50 to 55 seconds blend చేస్తే చాలు. ఆ తర్వాత జ్యూస్ గ్లాస్లో 2 ice Cubes వేసి గ్లాస్ అంతా వాటర్మిలోన్ జ్యూస్తో నింపండి. ఆఖరిగా పైన కొన్ని వాటర్మిలోన్ ముక్కలు, అలాగే ఓ టీ స్పూన్ Roohafza Water వేసి గార్నిష్ చేసుకోండి. చూడ్డానికి బాగుంటుంది, మర్చిపోలేనంత గొప్ప రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ రెసిపీ. మీరు ఎప్పుడు చేసినా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. బాడీని చాలా కూల్ చేస్తుంది. ఈ సమ్మర్కి మీరు మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.